చాలామంది అడుగుతూ ఉంటారు, ఏమండి మేము అనేక వ్రతాలు చేశాము, ఉపవాసాలు నోచుకున్నాము, అనేక తీర్థయాత్రలు కావించుకున్నాము, దాన ధర్మాలు చేశాము, కానీ మమ్మల్ని ఈ కష్టాలు ఏమిటండి విడిచిపెట్టకుండా మమ్మల్నే వెంటాడుతూ ఉన్నాయి, వీటికి పరిష్కారం ఉండదా అండి? ఇవి అంతా కూడా నుదుటి వ్రాతేనా, అంతా బ్రహ్మరాతేనా అని అడుగుతూ ఉంటారు. కానీ ఇక్కడ నుదుటి వ్రాత కానీ, బ్రహ్మవ్రాత కానీ, విధి వ్రాత కానీ ఇవన్నీ కూడా అలాగే ఏర్పడ్డాయి. కానీ నిజానికి ఏ రాత కాదని పార్వతీదేవి అడిగినటువంటి ప్రశ్నకి పరమేశ్వరుడే మహాభారతం ఆనుశాసనిక పర్వం పంచమ ఆశ్వాసమందు సుస్పష్టంగా చెబుతాడు. ఎవరికైనా సరే, ఏ ప్రాణికైనా సరే, దేవతలు కానివ్వండి, మానవులు కానివ్వండి, ఎవరికైనా సరే కానీ వారి పూర్వజన్మ సుకృతాలను బట్టి దుష్కృతాలను బట్టి మాత్రమే ఈ కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, సంతోషాలు, బాధలు, బందీలు, సమస్యలు ఇవన్నీ కూడా ఆఖరికి జరామరణాలు కూడా ఆ విధంగానే ఏర్పడతాయి. కానీ బ్రహ్మదేవుడికి ఏ విధమైనటువంటి సంబంధం ఉండదు. ఆయన నిష్పక్షపాతి. కొంతమందిని పేదవారిగా పుట్టించడం, ధనవంతులుగా పుట్టించడం ఇలాగ ఏమీ ఉండదు. అంతా కూడా వాళ్ళ పూర్వజన్మ కర్మానుసారం మాత్రమే జరుగుతాయని పరమేశ్వరుడు పార్వతీదేవికి చెబుతాడండి. పార్వతీదేవికి తెలియకని కాదు, అక్కడ ఎదురుగుంటా దేవతా గణాలు ఉన్నాయి, ఋషి గణాలు ఉన్నాయి. ఆ ఋషి గణాల వలనే కదా మానవాళికి ఈ జ్ఞాన సంపద చేకూరేది. అంచేత పరమేశ్వరికి ఆ పార్వతీదేవికి తెలుసున్నప్పటికీ కూడా అడుగుతూ ఉంటుంది. అంచేతనే పరమేశ్వరి అని సంబోధిస్తాడు పరమేశ్వరుడు. అక్కడ అన్నీ తెలుసున్నప్పటికీ కూడా ఈ మానవాళిని ఉద్ధరించడానికి, ఋషులకి కూడా తెలుసుకోవడానికి, ఆఖరికి దేవతలకి కూడా తెలియడానికి నువ్వు అడుగుతున్నావు సుమా అనేటటువంటి ఆ విషయం ఈ సర్వజ్ఞుడైనటువంటి శివుడికి తెలియకుండా ఉంటుందా? జగన్మాతకి అన్నీ తెలుసు. అయితే ఇక్కడ ఎలా ప్రవర్తిల్లుతూ ఉన్నాయి కానీ నిజానికి భగవద్గీతలో కూడా అనేక పర్యాయాలు చెబుతాడు పరమాత్ముడు, ఈ కర్మలు అనుసరించే ఉంటాయ్యా, అంతేగాని ఆ కర్మలతో నాకు సంబంధం కూడా ఉండదు, నేను ఉదాసీనుని వలె నేను ప్రవర్తిస్తూ ఉంటానని కూడా చెబుతూ ఉంటాడు. ఇంకొక ఆశ్చర్యం ఏమిటంటే, బ్రహ్మకి 4000 యుగాలు అంటే 1000 మహాయుగాలు అంటే 4000 యుగాలు అని అర్థం. ఒక మహాయుగం అంటే 4 యుగాలు. ఇక కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, వీటిని ఒక మహాయుగం అంటారు. దీన్నే చతుర్యుగం అని కూడా అంటారు. ఇటువంటివి 1000 మహాయుగాలు అయితే బ్రహ్మదేవుడికి ఒక పగటి కాలం ముగుస్తుందన్నమాట. అంటే 4000 యుగాలు బ్రహ్మదేవుడికి ఒక పగటి కాలం. అప్పుడు ఇక రాత్రికాలం సమీపించింది అంటే మళ్ళీ ఆ రాత్రికాలం కూడా మరొక మహాయుగాలు 1000 యుగాలు గడవాలి. అంటే 4000 యుగాలు. అదంతా ప్రళయకాలమే. ఈ బ్రహ్మదేవుడికి ఒక్క పగలు ముగిసింది అంటే ఈ 14 లోకాలు కూడా లయమైపోతాయండి. 14 లోకాల్లో ఉండేటటువంటి సర్వ ప్రాణులు కూడా లయమైపోతాయి, ఎక్కడా ఉండవు, ఒక్క ప్రాణి ఉండదు దేవతలతో సహా. బ్రహ్మదేవుడు ఈ పరమాత్ముడి యొక్క ఉదరంలో నిద్రపోతూ ఉంటాడు. ఆ పరమాత్ముడు శివైక్యమై ఉంటాడు. శివుడు ఆ పరమాత్ముడు ఇద్దరూ కూడా ఏకాత్మకులే కదా. అని చేతను ఆ పరబ్రహ్మ స్వరూపం ఇక ఆ జగన్మాత కూడా ప్రకృతి స్వరూపిణి. ఆ ప్రకృతిలో లీనమైపోతాయి. ఆ ప్రకృతి కూడా మళ్ళీ ఈయనలోనే ఉంటుంది కూడాను. అంచేతనే అద్వైతము విశిష్టాద్వైతము అని కూడా చెప్పబడింది. మొత్తం ఈ ప్రాణులు కానీ ఈ లోకాలు కానీ ఒక్క అణువుగా కూడా కనిపించవు, అన్నీ కూడా లయతత్వాన్ని పొందుతాయి. అప్పుడు మళ్ళీ తిరిగి 4000 యుగాలు తర్వాత మళ్ళీ కూడా సృష్టి ప్రారంభం అవుతుంది కదా. ఆ ప్రారంభమైనప్పుడు వాటి కర్మానుసారమే, అంటే 4000 యుగాల ముందు బ్రహ్మదేవుడికి పగటి కాలం ముగిసేటప్పటికి ఈ ప్రాణులు ఏవేవి కర్మలు అనుభవిస్తూ ఉన్నాయో, ఏవేవి రూపాలు ధరించి ఉన్నాయో వాటిని అనుసరించే మళ్ళీ తిరిగి ఈ కల్పాది యందు, అంటే ఈ ప్రళయకాలం పోయి మళ్ళీ సృష్టి ప్రారంభం 4000 యుగాల తర్వాత మళ్ళీ ఆ సృష్టి ప్రారంభం కాబడినప్పుడు వాటి కర్మానుసారమే ఈ పరమాత్ముడు మళ్ళీ సృష్టిస్తూ ఉంటాడు తన ప్రకృతి స్వరూపం వల్ల. ప్రకృతితో అంటే ప్రకృతిలో లీనమైపోవడం, మళ్ళీ ప్రకృతిని అనుసరించి ఈయన సృష్టిస్తూ ఉంటాడు. ఎలా? 4000 యుగాల తర్వాత కూడా వాటి కర్మానుసారమే మళ్ళీ కూడా సృష్టిస్తూ ఉంటాడు. ఆయా రూపాలు ధరిస్తూ ఉంటాయి. మళ్ళీ కష్ట సుఖాలు, నష్టాలు, సమస్యలు ఇవన్నీ కూడా అనుభవించాల్సిందే. ఈ మాట భగవద్గీత 9వ అధ్యాయం 8వ శ్లోకంలో కూడా చెబుతాడు, 9వ శ్లోకంలోనే చెబుతాడు. అవి మీకు మనవి చేస్తాను. సర్వభూతాని కౌంతేయ, సర్వభూతాని కౌంతేయ ప్రకృతిం యాంతి మామికాం కల్పక్షయే పునస్తాని కల్పాదౌ విసృజామ్యహం. ఈ కల్పక్షయం అంటే 4000 యుగాలు ముగిసిన తర్వాత ప్రళయకాలంలో ఇవన్నీ కూడా సర్వభూతాలు 14 లోకాల్లోనండి. పైన 7 లోకాలు, భూలోక, భువర్లోక, సువర్లోక, మహర్లోక, జనలోక, తపోలోక, బ్రహ్మలోక. ఆ బ్రహ్మలోకంతో సహా ఈ దిగువన 7 లోకాలు, అతల, వితల, సుతల, తలాతల, మహాతల, రసాతల, పాతాళ, ఈ 14 లోకాలు మొత్తం జగత్తు యావత్తు కూడా ఒక్క అణువు కూడా మిగలకుండా లయం చెందుతుందండి. ప్రళయకాలంలో ప్రకృతిలో లీనమైపోతుంది, ఏమీ ఉండదు, అంతా జలార్ణవమే ఇక మిగిలేది. అప్పుడు కూడా కల్పక్షయే అంటే మళ్ళీ ఇవన్నీ కూడా ఈ ప్రళయకాలంలో ఇలా నాశనమైపోతూ ఉంటాయి. మళ్ళీ కూడా కల్పాదౌ విసృజామ్యహం అంటే నేను మళ్ళీ ఈ సృష్టి ప్రారంభంలో 4000 యుగాలు గడిచిన తర్వాత నేను సృష్టిస్తూ ఉంటాను అంటాడండి. ఇక ఆ తర్వాత 8వ శ్లోకం 9వ అధ్యాయంలో కూడా మళ్ళీ చెబుతాడు, ప్రకృతిం స్వామవష్టభ్య విసృజామి పునః పునః భూతగ్రామమిమం కృత్స్నం అవశం ప్రకృతేర్వశాత్. వాటి వాటి కర్మానుసారము కూడా నేను సృష్టిస్తూ ఉంటానయ్యా మళ్ళీ సృష్టి ప్రారంభంలోనూ అని ఈ శ్లోకం ద్వారాగా కూడా చెబుతున్నాడండి భగవద్గీతలో. ఇక ఆ తర్వాత 9వ అధ్యాయంలోనే 9వ శ్లోకంలో కూడా ఏమంటాడండి, నచ మాంతాని కర్మాణి నిబధ్నంతి ధనంజయ ఉదాసీనవదాసీనం అసక్తం తేషు కర్మసు. నేను ఈ సృష్టి మళ్ళీ వాటి జన్మల్ని వాటి కర్మానుసారం మాత్రమే నేను సృష్టింపజేస్తాను, కానీ నా ప్రకృతి వల్ల నేను నా స్వతంత్రించి నేను ఏమీ చేయను సరికదా, ఈ కర్మలతో నాకు సంబంధం ఉండదయ్యా, నేను ఉదాసీనంగానే ప్రవర్తిస్తూ ఉంటాను, ఆసక్తి రహితుడై ఉంటాను, కానీ నాకు వాటితో సంబంధం ఉండదు. ఆ ప్రాణులు చేసేటటువంటి కర్మలు నాకెంత మాత్రం కూడా సంబంధం ఉండదు అంటాడు. మరి ఈ కర్మలు నశించడానికి ఎలా పోతాయండి? దానికి మార్గం ఏమైనా ఉందా అంటే ఆనుశాసనిక పర్వంలో పరమేశ్వరుడు చెబుతాడు. ఏమంటాడంటే, నువ్వు పరాయచిత్త కర్మల వల్ల ఏవో కొన్ని చేస్తావు, పలానా హోమాలని, యజ్ఞాలని, మరో కర్మకాండలని, ఏవో ప్రాయశ్చిత్త కర్మలు చేస్తావు నీ పశ్చాత్తాపం వల్ల. కానీ ఇవన్నీ కూడా నువ్వు కావాలని చేసినటువంటి కర్మలు మాత్రం నశించిపోవు సుమా.
నీకు తెలియకుండా జరిగేటటువంటి కర్మలు ఉన్నాయే, అంటే నువ్వు నడిచేటప్పుడు కొన్ని జీవులు నీ పాదాల కింద పడతాయి, నీకు సంబంధం ఉండదు. ఒక వ్యవసాయదారుడు తన నాగలితో దున్నుతూ ఉంటాడు, ఆ విధంగా కూడా కొన్ని జీవరాశులు మరణిస్తూ ఉంటాయి. ఇటువంటివి తెలియకుండా జరిగేటటువంటి పాపాలు నశింపబడతాయి. కానీ ఆ ప్రాయశ్చిత్త కర్మల వల్ల నువ్వు చేసినటువంటి కర్మలు ఉన్నాయే అవి నశించవు సుమా అంటాడు. ఇక్కడ భగవద్గీతలో కూడానండి. మరి ఈ పాపాలు ఎలా తొలగింపబడతాయంటే ఇప్పుడు భగవద్గీతలో చెబుతాడండి ఆయన 18వ అధ్యాయం 66వ శ్లోకం. ఇక ముందు నుంచి కూడా చెబుతూనే ఉంటాడు, కానీ ఆ 66వ శ్లోకంలో ఇంకా విస్పష్టంగా చెబుతాడు. అర్జున, అర్జునుడి మీద నెపం పెట్టి మనకు చెప్పడం మానవాళి అందరికీ కూడా ఇది వర్తిస్తుందండి. సర్వధర్మాన్ పరిత్యజ్య మాం ఏకం శరణం వ్రజ అహం త్వా సర్వ పాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః అంటాడు. నువ్వు నన్నే శరణాగతిని పొందు, నన్నే స్మరిస్తూ ఉండు, నన్నే ధ్యానిస్తూ ఉండు, నా గురించి తెలుసుకుంటూ ఉండు, నా గాథలు వింటూ ఉండు, నేనే పరంధాముణ్ణి. నన్ను నువ్వు భక్తి ప్రపత్తులతో శరణాగతిని పొంది నన్నే ఆశ్రయించి ఉన్నట్టయితే నువ్వు గత జన్మల నుంచి ఉన్నటువంటి నీ పాపాలన్నింటినీ కూడా నేను తొలగించగలనయ్యా, తొలగిస్తానయ్యా. అవన్నీ కూడా నీ కర్తవ్య కర్మలన్నీ కూడా నాకు సమర్పించేస్తూ ఉండు, అప్పుడు నీ పాపాలన్నీ నేను తొలగించి నీకు మోక్షాన్ని ప్రసాదిస్తాను అంటాడండి. అంటే ఈ పాపాలు ఈ కర్మలన్నీ తొలగిపోయినప్పుడు మాత్రమే మనకి మోక్షానికి అర్హత లభిస్తుంది. అది ఇక్కడ అర్థం కూడా. అంచేత అప్పుడు మోక్షం, మోక్షం అంటే ఇక పునర్జన్మ లేనటువంటి ఆ పరంధామాన్ని చేరుకోవడం, ఆయనలో ఐక్యమయం అవడం, అదే సాయుధ్యం అంటారు. ఆయన లోకాన్ని పొందడం సాలోక్యం అంటారు. ఆయనకి సమీపంగా వసించడం ఆ పరంధామంలో దాన్ని సామీప్యము అంటారు. ఆయన లోకంలోనే సాలోక్యము అంటారు. ఆయన రూపం పొందడమే సారూప్యం అంటారు. అంచేతను ఏ విధంగా అయినప్పటికీ కూడా ఇక జన్మ లేనటువంటి లోకం ఆ పరంధామం, అదే మోక్షధామం. అది మోక్షం ఈ చేతి జనార్దనాత్. ఆ పరమాత్ముడు మాత్రమే తన పరంధామాన్ని ఇవ్వగలడు మనం. అంచేత భగవద్గీత తప్పనిసరిగా అందరూ పఠించండి. మనకి భగవద్గీతలో 18వ అధ్యాయం 71వ శ్లోకంలో కూడా ఆ మాట చెబుతాడండి. మళ్ళీని ఏమంటాడంటే, శ్రద్ధవాన్ అనసూయశ్చ శృణుయాదపి యో నరః, శృణుయాదపి యో నరః సోపి సోపి ముక్తః శుభాల్లోకాన్ సోపి ముక్త శుభాన్ లోకాన్ ప్రాప్నుయాత్ పుణ్యకర్మణాం. నువ్వు భగవద్గీతని విన్నవాళ్ళు కూడా అసూయ దృష్టి లేకుండా నా మీద భక్తి ప్రపత్తులతో నేనే పరంధాముణ్ణి, నేనే దేవాది దేవుణ్ణి అనేటటువంటి భావనతో తెలుసుకున్నటువంటి వాడు భగవద్గీతను విన్నప్పటికీ కూడా వాడు పుణ్యలోకాలు పొందుతాడయ్యా అని చెబుతాడండి. అంచేత భగవద్గీత అద్భుతమైనటువంటి గ్రంథం. తప్పనిసరిగా అందరూ కూడా భగవద్గీతను పఠించండి, మీరు తరించండి అని మనవి చేస్తూ స్వస్తి.